మూడుముళ్ల బంధం episode 902. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసు బెడ్పై పడుకుని సూటిగా విరాస్ కళ్ళలోకి చూస్తూ బావా అని పిలుస్తుంటే విరాస్ వసు వైపు అలాగే చూస్తూ ఉంటాడు. గాలికి ముంగుర్లు వసు నుదుటిపై పడుతూ ఉండటం, కలువరేకుల్లాంటి కళ్ళు, లేత గులాబీ రంగులో ఉన్న పెదవులు, శంఖం లాంటి మెడ, దానికి తగ్గ డైమండ్ నెక్లెస్ ఇంకా మెడకి అందాన్ని తెచ్చిపెడుతుంటే అలా కిందకి వస్తుంటే అందంగా ఊరిస్తున్న ఎద అందాలు అక్కడి నుండి తన కళ్ళతో కిందకి స్కాన్ చేస్తున్న విరాస్కి కళ్ళు ఆటోమేటిక్గా వసు నడుము పైన నిలిచిపోతాయి. నడుము దగ్గరున్న చీర పూర్తిగా పక్కకి తొలగడంతో చంద్రవంకలాగా ఉన్న నడుము, దానికి తగ్గట్టుగా డైమండ్ హిప్ చైన్ ఇంకా నడుముకి వన్నె తెచ్చిపెడుతుంటే విరాస్ హార్ట్ బీట్ అనేది ఇంకా స్పీడుగా కొట్టుకోవడం మొదలు పెడుతుంది. చీర కిందకి దించడంతో అందంగా ఊరిస్తున్న నాభి తన కళ్ళకి కనువిందు చేస్తున్నట్టు అనిపిస్తుంటే విరాస్ టెన్షన్గా వసుని చూస్తూ గుటకలు మింగుతాడు. అక్కడి నుండి ఇంకా కిందకి స్కాన్ చేస్తుంటే తెల్లగా ఉన్న పాదాలకి ఎర్రగా పండిన పారాని పాదాల యొక్క అందాన్ని మరింత పెంచగా ఇంకా విరాస్ వెంటనే తన చూపుని పక్కకు తిప్పేస్తాడు. ఇదేంటి ఇలా ఉంది రాక్షసి, ఇలా ఉంటే నన్ను నేను ఎలా కంట్రోల్లో ఉండగలను? బాబోయ్, ఈరోజు ఈ రాక్షసి అందం మరింతగా పెరిగిపోయిందేంటి? ఇంకా ఇక్కడే ఉంటే ఏదైనా జరగచ్చు అని విరాస్ మనసులో అనుకుంటూ కొన్ని క్షణాల తర్వాత వసు వైపు చూస్తూ అలాగే ఫ్రీజ్ అయిపోతాడు. విరాస్ అటువైపు తిరగగానే వసు తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ, బావా నువ్వు ఈరోజు నా నుండి అస్సలు తప్పించుకోలేవు, ఈ వసు అంటే ఏంటో నీకు చూపిస్తానుగా అని చెప్పి వెంటనే తన పొజిషన్ని మార్చేస్తుంది. విరాస్ వసు వైపు అలాగే రెప్పవేయకుండా చూస్తూ ఉండిపోతాడు. వసు బెడ్కి బోర్లా పడుకుని తన పిల్లోపై ఏదో బుక్కు పెట్టుకుని పెన్నుని తన పంటి మధ్యన ఉంచి ఆలోచిస్తూ ఉంటుంది. దానికి తగ్గట్టు తన జడ అలాగే పువ్వులు అన్నీ ఒక పక్కకి వెయ్యడం వలన వీపు భాగం విరాస్ కళ్ళకి కనువిందు చేస్తుంటే అక్కడి నుండి విరాస్ కళ్ళు కిందకి స్కాన్ చేయగా వసు తన రెండు కాళ్ళని పైకెత్తి తన కాళ్ళని అటు ఇటు మూవ్ చేస్తూ ఉండటం, మోకాలి వరకు జారిన చీర అన్నీ విరాస్లో ఉన్న ఫీలింగ్స్ అనేవి ఒక్కసారిగా పెరిగిపోగా ఇంకా వసు అదే పొజిషన్లో ఉంటే విరాస్ ఏం చేస్తాడో అని భయం వేసి వసు అని కొంచెం గట్టిగా అరుస్తాడు. వసు మాత్రం ఏమీ కదలకుండా విరాస్ వైపు చిరునవ్వుతో చూస్తూ చెప్పు బావా అని నవ్వుతూ అంటుంటే రాక్షసి, ఈ వసు ఫేస్ చూస్తే ఉన్న కోపం కూడా పారిపోతుంది. ఇంకా ఇలాగే ఉంటే చాలా కష్టం అని విరాస్ మనసులో అనుకుంటూ ఉంటాడు. విరాస్ ఫీలింగ్స్ వసుకి అర్థమవుతుంటే తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ బెడ్పై నుండి లేచి విరాస్కి ఎదురుగా వచ్చి నుంచుంటుంది. అమ్మయ్య, మొత్తానికి బెడ్పై నుండి లేచింది అని విరాస్ కొంచెం ఊపిరి పీల్చుకుంటుండగా వసు వెంటనే తన రెండు చేతులను విరాస్ మెడ చుట్టూ దండలాగా వేసి ఒక కాలిపై నిలబడి విరాస్కి ముందుకు వచ్చి చిన్నగా విరాస్కి డాష్ ఇస్తూ మళ్ళీ వెనక్కి వెళ్తూ మళ్ళీ ముందుకు వస్తూ ఉయ్యాల్లాగా ఊగుతూ విరాస్ వైపు చూస్తూ నవ్వుతూ మాట్లాడుతుంటే వసు బాడీ ప్రతిసారి వచ్చి తనకి టచ్ అవ్వడం విరాస్కి ఇంకా చాలా కష్టంగా అనిపిస్తుంది. విరాస్కి అర్థమైపోతుంది వసు తనని కావాలని ఏడిపిస్తుంది అని. రాక్షసి, ఎన్ని వేషాలు వేస్తున్నావు అంటే ఇదంతా కావాలని చేస్తున్నావా అని విరాస్ అనుకుంటూ ఉండగా మళ్ళీ వసు వచ్చి విరాస్కి టచ్ అవ్వగానే విరాస్ గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. బావా ఏమైంది అని వసు అమాయకంగా అడుగుతుంటే విరాస్ డీప్ బ్రీత్ తీసుకుని వసుని దూరం జరిపి అక్కడి నుండి స్పీడ్గా బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. విరాస్ బాల్కనీలోకి వెళ్ళిపోగానే వసు రూమ్లో గట్టిగా నవ్వుతుంది. భలే ఉన్నావు బావా, అసలు నిన్ను ఇలా ఏడిపిస్తున్నప్పుడు నీ ఫేస్ ఫీలింగ్స్ చూడాలి, నిజంగా చాలా అంటే చాలా ఫన్నీగా అనిపిస్తుంది. నిన్ను ఇలా ఏడిపిస్తుంటే ఇంకా ఇంకా టీచ్ చేయాలని అనిపిస్తుంది. నాకొచ్చిన అవకాశాన్ని నేనెందుకు వదులుకుంటాను అని వసు పైకి అనుకుంటూ ఉంటుంది. విరాస్ మాత్రం బాల్కనీలోకి వెళ్ళి అలాగే గట్టిగా కళ్ళు మూసుకుని కొన్ని క్షణాలు నిలబడి ఉండిపోతాడు. ఇంకా తను చూసిన వసు రూపం తన కళ్ళ ముందు అలాగే మెదులుతున్నట్టు అనిపిస్తుంటే అబ్బా, నార్మల్ టైంలోనే ఈ వసుకి దూరంగా ఉండడం కష్టం. పైగా అమ్మాయి గారు రెడీ అవ్వడం నార్మల్గా రెడీ అవ్వలేదు, అందానికి అసూయ పుట్టేటట్టు రెడీ అయింది. దానికి తగ్గట్టు ఆ రూమ్ అట్మాస్ఫియర్ ఇంకా ఫీలింగ్స్ మొత్తాన్ని చేంజ్ చేసేస్తున్నాయి. ఈ వసు పడుకుంటేనే కానీ నేను లోపలికి వెళ్ళలేను అని విరాస్ అనుకుంటూ ఆకాశంలోకి చూడగా ఆకాశం మొత్తం మేఘావృతమై ఉండడం చూసి ఇదేంటి వర్షం వచ్చేలాగా ఉంది అని అనుకుంటూ ఉంటాడు. అప్పటి వరకు చాలా చాలా టెన్షన్గా ఉన్న విరాస్కి చల్లని గాలి తన మేనికి తాకగానే కొంచెం రిలీఫ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇంతలో బావా అని పిలిచిన పిలుపుకి విరాస్ గట్టిగా కళ్ళు మూసుకుని వచ్చేసింది రాక్షసి, ఇప్పుడు మళ్ళీ ఏం స్టార్ట్ చేస్తుందో ఏంటో అని అనుకుంటూ వెనక్కి తిరిగి చూడగానే వసు తన చీర చెంగు మొత్తం పైకి వేసి తన నడుముపై చేతులు వేసి ఒక పక్కకి కొంచెం వంగి విరాస్ వైపు చూసి నవ్వుతుంటే అనుకున్నాను, ఈ రోజు నాకు టార్చర్ చూపించడానికి రెడీగా ఉంది. ఆ ఫోర్స్ చూడు ఎలా పెట్టిందో, ఇలా టార్చర్ చూపిస్తున్నావేంటి రాక్షసి అని విరాస్ మనసులో వసుని ముద్దుగా తిట్టుకుంటూ ఉంటాడు.
ఇంతలో ఆకాశంలోని వర్షపు చినుకు తన నుదుటిపై పడగానే వసు షాక్గా పైకి చూస్తుంది. ఆకాశమంతా మబ్బులు పట్టి వర్షం వచ్చేటట్టు ఉండటం చూసి, వావ్ బావా క్లైమేట్ ఎంత బాగుందో కదా అని వసు అక్కడే తన రెండు చేతులను చాపి రౌండ్గా తిరుగుతూ ఉంటే విరాస్ అలాగే హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని వసు వైపు చూస్తూ ఉంటాడు. వసు మాత్రం ఆ క్షణం చిన్నపిల్లలాగా నవ్వుతూ రౌండ్గా తిరుగుతూ వావ్ అని అరుస్తూ ఉంటుంది. వసు ఫేస్లో కనిపిస్తున్న ఆనందానికి విరాస్ మనసంతా నిండిపోయినట్టు అనిపిస్తుంటే ఎంతో ప్రేమగా వసు వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో సన్నటి చినుకులు మొదలవడంతో విరాస్ నార్మల్ అయ్యి, ఛ ఈ వర్షం కూడా నన్ను ఆడుకోవడానికి ఈ టైంలో వస్తుంది, ఈ రాక్షసి పడుకున్న తర్వాత లోపలికి వెళ్దాం అనుకున్నాను, ఈ వర్షం వల్ల లోపలికి వెళ్ళక తప్పదు అని అనుకుంటూ వసు వైపు చూస్తూ, వసు వర్షం వచ్చేలాగుంది, లోపలికి వెళ్దాం పద అని అంటుంటే, నో బావా నేను రాను, నేను ఈ రోజు వర్షంలో తడుస్తాను, ఇలా వర్షంలో తడిచి ఎన్ని రోజులవుతుందో తెలుసా, నన్ను డిస్టర్బ్ చేయకు అని వసు చిరుకోపంగా అంటుంటే వసు కోపం తెప్పించుకో పద అని అంటాడు విరాస్. ఇదిగో ఇంకొక మాట నీ నోట్లో నుండి వచ్చిందనుకో, ఒక 1 వీక్ వరకు నేను నీతో మాట్లాడను అని వసు కోపంగా అనగానే వసు అని కొంచెం గట్టిగా అరుస్తాడు విరాస్. ఈ వసు మాటంటే మాటే, ఈ రోజు నన్ను ఎంజాయ్ చేయనివ్వు, ఎలాగో నీకు వర్క్ ఉంది కదా, వెళ్ళు, వెళ్ళి నీ రెండో పెళ్ళాన్ని పట్టుకుని కూర్చో అని అంటుంటే వాట్ రెండో పెళ్ళమా అని అర్థం కాక అడుగుతాడు విరాస్. అవును, ఆ ల్యాప్టాప్ నీకు రెండో భార్య అని నేను అనుకుంటున్నాను, అందుకే నన్ను డిస్టర్బ్ చేయకుండా వెళ్ళు అని వసు మళ్ళీ వర్షంలో తడుస్తూ రౌండ్గా తిరుగుతూ ఉంటుంది. రాక్షసి ఈ మధ్య తెలివితేటలు బాగా పెరిగిపోయాయి, ల్యాప్టాప్ నాకు రెండో భార్య అంట, చెప్తా ఈ రాక్షసి పని, నాకు కూడా టైం వస్తుంది, అప్పుడు చెప్తా నీ పని అని మనసులో చిన్నగా అనుకుంటూ ఇంకా తను కూడా అక్కడే ఉండి బస్సు వైపు చూస్తూ ఉంటాడు. మెల్లగా మొదలైన వర్షం అనేది కొంచెం పెద్దదిగా అవ్వడం మొదలవుతుంది. ఇంకా కొన్ని క్షణాల్లోనే వసు విరాస్ ఇద్దరు కూడా తడిచిపోతారు. విరాస్ ఏమన్నా మాట్లాడదామని అనుకుంటే వసు 1 వీక్ వరకు మాట్లాడనన్న విషయం గుర్తుకొచ్చి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. వసు కొంచెం సేపు వర్షంలో తడిచి తనకేదో గుర్తుకొచ్చినట్టు లోపలికి పరుగు పెడుతుంటే, ఓయ్ ఎక్కడికి పరుగు పెడుతున్నావు, నెమ్మదిగా వెళ్ళు, వాటరున్నాయి జారుతావు అని వెనుక నుండి విరాస్ అరుస్తూ ఉంటాడు. ఇప్పుడే వచ్చేస్తాను బావా, అక్కడే ఉండు అని వసు లోపలికి వెళ్తుంది. ఏం చేస్తుంది ఇప్పుడు ఇంత వర్షంలో లోపలికి ఎందుకు వెళ్ళింది, పైగా మళ్ళీ వచ్చేస్తానని చెప్తుంది అని విరాస్ ఆలోచనలో పడతాడు. వసు లోపల నుండి తన మొబైల్ తీసుకొచ్చి అందులో వర్షానికి సంబంధించిన ఫీమేల్ వర్షన్ సాంగ్ ఒకటి ప్లే చేసి మొబైల్ తడవకుండా ఒక సైడ్కి పెట్టి, బావా నాకు చాలా హ్యాపీగా ఉంది, ఇప్పుడు నీ మరదలు ఈ వర్షంలో డాన్స్ చేయబోతుంది అని అంటుంటే విరాస్ షాక్గా వసు వైపు చూస్తాడు.
వసు వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది, అవసరం లేదు పదా అని అంటుంటే వసు మాత్రం విరాస్ మాట వినకుండా అప్పటికే సాంగ్ ప్లే అవ్వడం వలన వర్షంలో సాంగ్కి తగ్గట్టు ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ చాలా అంటే చాలా నీట్గా డాన్స్ చేస్తూ ఉంటే వసు అలా డాన్స్ చేస్తుంటే విరాస్ ప్రపంచాన్ని మర్చిపోయి వసు వైపు అలాగే రెప్పవేయకుండా చూస్తూ ఉండిపోతాడు. పైనుండి వర్షం అనేది ఏకధాటిగా కురుస్తూనే ఉంటుంది. ఒక పక్క విరాస్ని మరోపక్క వసుని ఇద్దరిని తడిచి ముద్ద చేస్తున్నా కూడా విరాస్ ఒక అడుగు ముందుకు వేయడు. వసు తన డాన్సు ఆపదు. వసు ఇచ్చే ఎక్స్ప్రెషన్స్కి విరాస్ని మంత్రముగ్ధుని చేస్తున్నట్టు అనిపిస్తుంటే అందులో వసు పూర్తిగా తడిచిపోవడం, తన హావభావాలు అన్నీ కూడా విరాస్ని పూర్తిగా కంట్రోల్ తప్పేటట్టు చేయడం స్టార్ట్ చేస్తాయి. వసు ఒక 5 మినిట్స్ కంటిన్యూగా అలాగే వర్షంలో డాన్స్ చేస్తుంది. తన మనసుకి చాలా అంటే చాలా హ్యాపీగా ప్రశాంతంగా అనిపిస్తుంటే అక్కడే అలాగే ఫ్లోర్పై పడుకుని అప్పటి వరకు డాన్స్ చేయడం వలన తన ఆయాసాన్ని తగ్గించుకుంటూ ఉంటుంది. వసుని అలా చూస్తున్న విరాస్కి మాత్రం ఒక క్షణం కూడా వసుకి దూరంగా ఉండాలని అనిపించదు. తన మనసులో మెదడులో ఏవేవో థాట్స్ అన్ని విరాస్ని ముందుకు వెళ్ళమన్నట్టు సిగ్నల్స్ ఇస్తుంటే విరాస్ ఒక్కో అడుగు వసు వైపుకి వేస్తూ ఉంటాడు. వసు పూర్తిగా వర్షంలో తడిచిపోయి అలాగే ఫ్లోర్పై స్ట్రైట్గా పడుకుని ఆకాశంలోకి చూస్తూ ఉంటుంది. వర్షం కూడా నెమ్మదిగా తగ్గుముఖం పడుతుంది. చిన్నటి తుంపర్లుగా వర్షం పడుతూ ఉంటుంది. వసు పూర్తిగా తడిచిపోవడం వలన తన వైట్ కలర్లో ఉన్న శారీ ఇంకా బ్రైట్గా కనిపిస్తుంటే వసు నడుము దగ్గరున్న శారీ మొత్తం పక్కకు తొలగిపోగా దానికి తగ్గట్టు విరాస్ కళ్ళకి అందాలన్నీ కనువిందు చేస్తున్నట్టు అనిపిస్తుంటే వసు దగ్గరికి వెళ్ళి మోకాళ్ళపై బెండయి కూర్చుంటాడు. విరాస్ తన దగ్గరికి వచ్చాడన్న ఆలోచన కూడా ఉండదు వసుకి. తను అలాగే కళ్ళు మూసుకుని ఆ నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. విరాస్ ఒక క్షణం వసు వైపు చూస్తాడు. ఆ టైంలో ఎంత నిగ్రహంగా ఉన్న వాళ్ళైనా వసు ఉన్న పొజిషన్కి తమ నిగ్రహాన్ని తప్పకుండా కోల్పోతారు అన్నట్టుగా ఉన్నాయి ఇప్పుడు విరాస్ ఫీలింగ్స్. విరాస్ కూడా పూర్తిగా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతాడు. తను వసుకి దూరంగా ఉండాలని అనుకుంటాడు కానీ ఇంకా వసుని చూస్తున్న విరాస్కి వసుకి ఒక క్షణం కూడా దూరంగా ఉండాలని అనిపించదు. అలాగే కిందకి బెండయ్యి అందంగా ఊరిస్తున్న నాభిపై తన పెదవులని నిలపగానే విరాస్ పెదవుల స్పర్శకి వసు టక్కున కళ్ళు తెరిచి విరాస్ వైపు చూస్తుంది. పైనుండి పడుతున్న వాటర్ వసు నడుముపై ఉండను అన్నట్లుగా కిందకి జారిపోతుంటే విరాస్ తన పెదవులతో నీటి బొట్లని చిన్నగా పట్టుకుంటుంటే వసులో కూడా ఒక్కసారిగా ఫీలింగ్స్ అనేవి స్టార్ట్ అవ్వడం మొదలు పెడతాయి. విరాస్ పెదవులు మాత్రం వసు నడుముపై ఉదరంపై చేస్తున్న మాయకి వసు హృదయం ఎగిసెగిసి పడుతుంటే తన రెండు చేతుల్లో పిడికిళ్ళు గట్టిగా బిగిస్తుంది. విరాస్ అలాగే తన పెదవులతో వసు నడుము మొత్తం చిన్నగా ముద్దులు పెడుతూ తన నాలుకతో వాటిని లీక్ చేస్తూ పూర్తిగా కంట్రోల్ తప్పుతాడు.
అక్కడి నుండి కొంచెం కిందకి వచ్చి వసు పాదాన్ని తన చేతిలోకి తీసుకుని వసు ఫింగర్పై తన పెదవులని నిలపగానే వసు చాలా ప్రేమగా మత్తుగా బావా అని పిలుస్తుంది. ఆ టైంలో వసు పిలిచిన పిలుపు ఇంకా విరాస్ ఫీలింగ్స్ని హై చేస్తుంటే విరాస్ అలాగే వసు పాదం మొత్తం చిన్నగా ముద్దులు పెడుతూ అక్కడి నుండి నెమ్మదిగా పైకి వస్తూ మళ్ళీ వసు ఉదరంపై నాభిపై తన చిరుముద్దులని ఇస్తూ అక్కడక్కడ బయట చేస్తూ బయట చేసిన చోట తన నాలుకతో తడిని అద్దుతూ ఉంటే వసు వేరొక లోకంలోకి వెళుతున్నట్టు ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. ఒక పక్క విరాస్ చేసే మాయ తనని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటుంది. విరాస్ ఇంకొంచెం పైకొస్తూ ఉంటే తన కళ్ళు ఆటోమేటిక్గా వసు ఎదరి శిఖరాలపై నిలువగా డైరెక్ట్గా కాకుండా బ్లౌజ్ పైనే చిన్నగా ముద్దులు పెడుతూ అక్కడి నుండి వసు హృదయంపై చిన్నగా చిరుముద్దు ఇవ్వగా విరాస్ చేసే పనులు వసు తాళలేక ఒక్కసారిగా విరాస్ చుట్టూ తన రెండు చేతులను గట్టిగా పెనివేసి విరాస్ని పైకి లాక్కుని తన పెదవులతో విరాస్ పెదవులని ముడివేసేస్తుంది. విరాస్కి కూడా ఫీలింగ్స్ హైలో ఉండటం వలన ఒక పక్క వసుని గాఢంగా ముద్దు పెట్టుకుంటూ తన అదరాలలో ఉన్న తేనెని లీక్ చేస్తున్నట్టుగా స్మూత్గా స్టార్ట్ అయిన కిస్ని హార్డ్గా మార్చేసి మరొక చేతని వసు ఎదభాగంపై నిలిపి వసుని మరొక లోకంలోకి తీసుకుని వెళుతూ ఉంటాడు. పైనుంచి పడుతున్న వర్షం, చల్లటి గాలి ఇద్దరి శరీరాలని తాకుతుంటే ఒకరికి ఒకరు దూరంగా ఉండలేనంతగా దగ్గరగా ఉంటాయి ఇద్దరి శరీరాలు. కొన్ని క్షణాల తర్వాత విరాస్ వసు పెదవులని వదిలి వసు వైపు చూస్తాడు. వసు కూడా ప్రేమగా విరాస్ వైపు చూస్తుంటే విరాస్ అలాగే వసుని ఎత్తుకుని రూమ్ వైపుకి అడుగులు వేస్తాడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం.